SS multi info ఛానల్కి స్వాగతం. అందరికీ ముందుగా శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి వికారినామ సంవత్సర జాతక ఫలితాలు ఎలా ఉంటాయన్నది వివరిస్తున్నాను. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కనుక చూసుకుంటే ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఇంకా ద్వితీయంలో శనికేతుల సంచారం, ద్వితీయ తృతీయ స్థానాల్లో గురుగ్రహ సంచారం, అష్టమంలో రాహుగ్రహ సంచారం, గురుశుక్ర మౌడములు, గ్రహణాలు ఇలా ప్రధానమైన ఫలితాలు అనేవి మంచిగా నిర్ణయిస్తాయని కూడా చెప్పొచ్చు. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా బోన్స్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ పలుకుబడిని వాళ్ళు అంటే మీ పలుకుబడి ఏదైతే ఉందో వాళ్ళు వాడుకొని మీ మీద పెత్తనం చెలాయించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి ఎంతో నిజాయితీగా ఉండి ఎన్ని సక్సెస్ సాధించినా ఒక చిన్న మాట ద్వారా మీరు అంతే ఫలితాలన్నీ కూడా పోగొట్టుకునే సూచన కనిపిస్తూ ఉంది. అంటే ఎంతో శ్రమ చేసి ఒక్క చిన్న మాటతో మీరు మంచి ఫలితాన్ని పోగొట్టుకోవద్దు. సో మాట్లాడే ప్రతి మాట కూడా ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు సగం మంచిగా మాట్లాడితే మీ మాట తీరుని బట్టి ఈ సంవత్సరం సగం బాగుంటుందని కూడా చెప్పచ్చు. మీ ఓర్పుకి పరీక్షలు అనేవి ఈ సంవత్సరం ఎదురవుతాయి. సో సహనం అనేది పాటించండి. మీ సొంత ఆలోచనలు ఏవైతే మీరు అమలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు అందరితో షేర్ చేసుకొని వేరే వాళ్ళ ఐడియాస్ కూడా మీరు తీసుకోండి. ఎందుకంటే మీ అంతటకు మీరు సొంత ఐడియాస్ డైరెక్ట్గా వాటిని ఆచరించడం అనేది మొదలు పెట్టద్దు. మీకు ఏదైనా ఐడియా వస్తే దాన్ని మీరు వేరే వాళ్ళతో షేర్ చేసుకొని మంచి చెడు అన్నీ తెలుసుకొని అడుగేస్తేనే మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. అయితే పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఏ పనులైనా సరే నిర్విఘ్నంగా జరుగుతాయని చెప్పొచ్చు. అయితే మీరు ఏదైతే పని చేయాల్సిన టైంలో, మంచి పని మీరు చేయాల్సిన టైంలో మీ లేజినెస్ అంటే మీరు బద్దకించడం వల్ల మీ పనులకి మీరే ఇబ్బంది కూడా కొని తెచ్చుకుంటారు. అయితే అందరి అభిప్రాయాలు మీరు అందరూ తెలుసుకుంటారు, కానీ చివరికి మీ మనసుకి ఏది నచ్చిందో మళ్ళీ అదే చేస్తారని కూడా చెప్పొచ్చు. ఇంకా బిజినెస్ పరంగా చూసుకుంటే భార్య వైపు నుంచి సహాయ సహకారాలు అనేవి కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. చాలా విషయాల్లో మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు ఈ నెలలో. అయితే విలాసవంతమైన జీవితం అనేది ఈ సంవత్సరం మీరు గడుపుతారని చెప్పొచ్చు. ఇంకా చాలా అంటే ప్రారంభ జీవితాన్ని మీరు ఇంతకుముందు జీవితాన్ని కనుక పోల్చుకుంటే ఇప్పుడు మీరు సాధించినవనేవి ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. మీ పర్సనల్ విషయాలు ఎవరికైనా సరే బయటకి చెప్పనంత వరకు మీకు ఇబ్బందులు రావు. కానీ ఒకసారి మీరు బయటికి చెప్పిన తర్వాత మీకు మీరే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా ఏవైనా ఫారిన్ కంట్రీస్కి వ్యవహారాలు కానీ, షేర్లు బిజినెస్ కానీ ఇలాంటి వాటిల్లో మీరు చాలా శ్రమ పడాల్సింది ఎక్కువగా ఉంటుంది. అయితే మీ పై ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి మంచి అభిప్రాయం, అభిమానం అనేది మీ మీద ఎక్కువగా ఉండడం అనేది ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కడ విజయం ఉందో అక్కడ శత్రువులు ఉంటారు. శత్రువులు మిమ్మల్ని కొద్దిగా శత్రువులు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడ విజయం సాధిస్తారేమో అనేసి వాళ్ళు మీ మీద కుట్రలు పన్నే సూచన కనిపిస్తుంది. కానీ కారణాలు ఏవైనా సరే మీరు తప్పకుండా విజయం అనేది సాధిస్తూ ఉంటారు. అయితే ఆర్థికంగా మాత్రం ఈ సంవత్సరం ఫస్ట్ హాఫ్ అంత లాభంగా ఉండదని చెప్పొచ్చు. ఇంకా కాలేజ్ ఫీజులు కావచ్చు, స్టడీ ఫీజెస్ ఎక్కువగా ఖర్చులు అనేవి ఎక్కువగా పెరిగిపోతాయని కూడా చెప్పొచ్చు. ఇంకా విదేశాలకి ఎవరైతే సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అయితే ఫస్ట్ టైం ఫెయిల్యూర్ అయినా సెకండ్ టైం మీరు ప్రయత్నించినప్పుడు తప్పకుండా ఈ ఫారిన్ కంట్రీస్కి సంబంధించిన విషయంలో సక్సెస్ అనేది మీరు సాధిస్తారని కూడా చెప్పొచ్చు. ఇంకా ఆర్థికంగా మాత్రం ఈ ఫస్ట్ హాఫ్ నేను ఇందాక చెప్పాను అంత ప్రోత్సాహకరంగా ఉండదనే చెప్పొచ్చు. అయితే మీరు చెప్పుడు మాటలు ఏవైతే ఉన్నాయో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీద తీవ్ర ప్రభావం అనేది చూపిస్తూ ఉంది. అది మీకు ఒక సమస్యగా మారుతుంది. అంటే ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు మీ ఇంట్లో ఒక సమస్యగా మారే సూచన కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా మీరు 10 మందికి మంచి చెడు చెప్పే స్థానంలో ఉన్న మీరు మీకంటే చిన్న వాళ్ళతో కూడా మీరు నీతులు చెప్పించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా ఎవరైతే పిల్లలకి సంబంధాలు చూస్తున్నారో ఈ సంవత్సరము ఎలా ఉంటుందంటే అమ్మాయి నచ్చితే జాతకం నచ్చదు, లేదంటే జాతకం కుదిరితే అమ్మాయి నచ్చకపోవడం, ఇవన్నీ బాగుంటే అమ్మాయి తరపు వారి సంబంధం వద్దనడం, తీరా దగ్గర దాకా వచ్చాక సంబంధాలు వెనక్కిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఫైనల్గా ఒక మంచి సంబంధం అనేది మీరు ఈ సంవత్సరంలో మీ పిల్లలకి కుదురుస్తారని చెప్పొచ్చు. ఇంకా కాంపిటేటివ్ సంబంధించిన విషయాలలో కానీ స్టడీస్కి సంబంధించిన విషయంలో కానీ ఎంతో శ్రమిస్తే కానీ మీరు సక్సెస్ అనేది సాధించరు. మీ వ్యక్తిత్వం అనేది ఈ నెలలో అంటే ఈ సంవత్సరంలో మీ వ్యక్తిత్వం అనేది చాలా ఎక్కువగా వెలుగులోకి వస్తుంది. నలుగురికి సహాయం చేయాలి అనుకునే మీ మనస్తత్వాన్ని మంచిగా తగిన విధంగా మీకు భగవంతుడు మంచి ఫలితాలు కూడా ఈ సంవత్సరం అందిస్తారని కూడా చెప్పొచ్చు. అయితే మీరు ఎలా అంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. చిరునవ్వుల వెనక ఉన్న విషయాన్ని మీరు గ్రహించలేరు. అందరు మన వాళ్ళే అని కూడా మీరు భావిస్తారు. సో దీనివల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. సమాజం పోకడ అనేది మీకు తర్వాత తర్వాత రాను రాను పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మంచి రిలేషన్స్ అనేవి మీరు మెయింటైన్ చేయడం అనేది ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా హెల్త్ పరంగా కొద్దిగా కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. అలాగే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొద్దిగా ఎక్కువగా డ్రైవింగ్ విషయంలో ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ అంటే ఎవరైనా తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, వాళ్ళకి కొద్దిగా మీరు సీక్రెట్గా హెల్పింగ్ నేచర్ అనేది కూడా ఈ సంవత్సరం చేస్తారు. మీకు ఎవరైతే న్యూ బిజినెస్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుందని చెప్పొచ్చు. అయితే మీకు రావాల్సిన డబ్బులు మాత్రం చేతికి అంత అందదు. అంటే మీరు 1,00,000 రూపాయలు అప్పిస్తే మీకు చేతికి వచ్చేటప్పటికే 1000 రూపాయలు వేలల్లో వస్తుంది. మీరు లక్షల్లో ఇస్తే అప్పు మీకే వేలల్లో వస్తుందని చెప్పొచ్చు. అయితే ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు లేకుండా మీకు మీరే అడ్జస్ట్ అయిపోయి అంటే ఎటువంటి గొడవలు రాకుండా మీరే అడ్జస్ట్ అయిపోయే సూచన కూడా కనిపిస్తుంది. ప్రతి విషయాన్ని రెండు వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇది మీకు ప్లస్ పాయింట్గా ఈ సంవత్సరం అని చెప్పొచ్చు. అంటే మంచి చెడు అన్నీ ఆలోచించి ఈ సంవత్సరం మీరు ముందుకెళ్తారు.
మీరు ఏదైనా సరే ఒకటికి రెండుసార్లు చూసి సిగ్నేచర్ అంటే సంతకాలు అన్నీ పెట్టండి. అయితే ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టకండి. ఏదైనా పెట్టాల్సి వస్తే కనుక మంచిగా ఒకటికి రెండుసార్లు మీరు మొత్తం చూసి అలా మొత్తం రిఫర్ చేసి సంతకాలు చేయండి. మధ్యవర్తిగా అస్సలు ఉండొద్దు. ఏదైనా ఎమర్జెన్సీగా సంతకాలు చేయాల్సిన పరిస్థితే కనుక వస్తే వేరే వాళ్ళ సలహాలు తీసుకొని సంతకాలు చేయండి. ఇంకా రావాల్సిన ధనం ఏదైతే ఉందో మొత్తం కూడా మీ చేతికి అందుతుందని చెప్పొచ్చు. అయితే మీరు కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్లో ఎలా ఉంటుందంటే మీరు చదివిన చదువుకి చేసే ఉద్యానికి అసలు సంబంధం అనేది ఉండదు. అయితే మీరు ఏదైతే మీకు బాధ్యతలు అప్పగించారో అవి సరిగ్గా చేయట్లేదు అనేసి మీ మీద అపనిందలు వచ్చే సూచన కూడా ఉంది. అయితే అన్నిటికీ కాలమే పరిష్కారం చెప్తుంది, దానికి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. సమాజంలో మీ ప్రతిష్ట పెంచే విధంగా ఒక మంచి అవకాశం వస్తుంది. అంటే సంఘంలో కీర్తి ప్రతిష్టలు అనేవి ఈ సంవత్సరం బాగా మీకు పెరుగుతాయని చెప్పొచ్చు. చాలా ఖరీదైన వస్తువుల పట్ల మీరు తగినంత జాగ్రత్తగా ఉంటే మంచిది. మీ మాటల చాతుర్యం ఏదైతే ఉందో మీ మాటల టాలెంట్ వల్ల అందరినీ ఆకట్టుకొని పనుల. ఇంకా సంవత్సరంలో ఫస్ట్ హాఫ్ కనుక చూసుకుంటే జాబ్ పరంగా మీకు మంచి పొజిషన్ అనేది లభిస్తుందని చెప్పొచ్చు. అయితే సమాజంలో ఎవరైతే చాలా ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మంచి రిలేషన్స్ అనేవి ఈ సంవత్సరం మీరు మెయింటైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి స్త్రీలకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే మీరు స్వయం శక్తితో కష్టించి చాలా ఉద్యోగం అనేది సాధిస్తారు. మీరు ఒక ప్రశాంతమైన దారిలో వెళ్తుంటే మిమ్మల్ని ఇంకొక వేలోకి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఇంకో వేలోకి వాళ్ళ దారిలోకి రావాలని చూస్తారు. కానీ మీరు వెళ్ళే దారిలోనే మీరు ఎక్కువగా టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకుంటారు. ఇంకా శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. అంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయి. చాలా విషయాలు మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. ఇంకా మీరు ఈ సంవత్సరంలో చాలా విలువైన బంగారు ఆభరణాలు కావచ్చు, స్థిరాస్తులు ఇలాంటివి కొనుగోలు చేసే సూచన కూడా కనిపిస్తుంది. ఇంకా ఎవరైతే వివాహం కాని వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అయ్యే సూచన, అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా మీరు చిన్న చిన్న బిజినెస్ అనేది ఈ సంవత్సరం చేస్తారు. చేసి దాంట్లో లాభాలు కూడా మీరు సాధిస్తారు. ఎక్కువగా మీరు ఈ సంవత్సరం కనుక అలంకారానికి సంబంధించిన బిజినెస్ ఏవైతే చేస్తున్నారో దాంట్లో లాభం అనేది ఎక్కువగా పొందుతూ ఉంటారు. ఇంకా విదేశాల్లో ఎవరైతే చదువుకోవాలి అనుకుంటున్నారో, అంటే ఫారిన్ కంట్రీస్లో ఎవరైతే చదువుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సంవత్సరం ఫలిస్తాయని చెప్పొచ్చు. ఇంకా హెల్త్ పరంగా కొన్ని సమస్యలు వేధిస్తాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు కావచ్చు, ఇంకా చెవి, ముక్కు, గొంతు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి, మైనర్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. అయితే మీరు వేరే వాళ్ళకి ధనం అప్పుగా ఇస్తారు, కానీ ఇచ్చిన సమయానికి డబ్బులు చేతికి అందక మీరు అవస్థపడే సూచన కూడా కనిపిస్తూ ఉంది. మీరు ఫోన్లో, సెల్ ఫోన్లో ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవాలని చాలా ముఖ్యంగా మీ ఇంట్లో వారే మిమ్మల్ని ఎక్కువగా అంటే రీసెర్చ్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి చాలా బాగుందనే చెప్పచ్చు. తెలుసుకున్నాం కదా శ్రీ వికారినామ సంవత్సర వృశ్చిక రాశి వారి ఫలితాలు. Thank you.